Hydra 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 ఎక్కడ చూసినా సంచలన న్యూస్. అక్రమ కట్టడాలు కూల్చివేత, అక్రమ కట్టడాలు కూల్చివేత. బలిసినోడిని కూల్చితే వాడు ఇంకో విధంగా ఇంకో చోట ఇల్లు కట్టుకోడు, కానీ పేదోడు కూలిస్తే వాడు ఎక్కడ పోయి బతకాలి? ఎక్కడ ఒక చిన్న పాప తన బుక్స్, పెన్సిల్ వంటి తీసుకోవడానికి ఇంత టైం కూడా, ఒక 5 నిమిషాలు కూడా టైం ఇవ్వకుండా కూలగొట్టారే, ఇదేంటి న్యాయమా? కనీసం పర్మిషన్ లేకుండానే కూలగొడుతున్నారే, ఇది న్యాయమా? Hydra hydra అంటే అక్రమ కట్టడాలు అంటారు. అక్రమ కట్టడాలు అంటే వీళ్ళు కట్టుకునేది అక్రమంగా ఎట్లయితారు? ఒక ల్యాండ్ తీసుకొని దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని, గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకొని, దాన్ని బిల్డింగ్ కట్టడానికి ఒక బిల్డింగ్ పర్మిషన్ తీసుకొని, దాంతోపాటు మున్సిపల్ వాటర్ కావాలంటే మున్సిపల్ పర్మిషన్ తీసుకొని, అన్ని పర్మిషన్లు తీసుకొని కడుతుంటే మళ్ళీ దాన్ని అక్రమ కట్టడాలు అంటారట. ఎట్లయితే అక్రమ కట్టడాలు అన్ని పర్మిషన్ మీరు ఇచ్చిన తర్వాత అక్రమ కట్టడాలు ఎట్లయితే చెప్పండి మీరే.